శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి ఈవేళ మన 13వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, గొప్ప బాహువులు గలవు అర్జున, సమస్త కర్మలు నెరవేరుటకు కర్మకాండ యొక్క అంతమును తెలుపు సాంఖ్య శాస్త్రమునందు చెప్పబడిన ఈ 5 కారణములను నా వలన తెలుసుకొనుము అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. ఏమిటి 5? కృత ప్లస్ అంతి is equal కృతాంతి సాంఖ్యే అనగా కర్మకాండ యొక్క అంతమును బోధించు వేదాంత శాస్త్రమందు అని అర్థము. వేదాంతమున ఆత్మస్వరూపమును నిర్ణయించునప్పుడు అది ప్రకృతికి పరమై అతీతమై ఉండునది అనియు, సమస్త కర్మలు ప్రకృతి చేతనే జరుగుచుండుననియు, ఆత్మ సాక్షిగా నిష్క్రియముగా నుండుననియు అట తెలియజేయబడును. కనుకనే సమస్త కర్మలు అంతమగు వేదాంత శాస్త్రమున అని ఇట చెప్పబడినది. మరియు సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అని చెప్పబడినందువలన కర్మలన్నీ జ్ఞానమందు లయించిపోయి పరిసమాప్తమగుచున్నవి. ఇయాలయన చైతన్య ప్రజ్ఞ రూప ఆత్మస్థితి యందు శరీర ఇంద్రియ మన సంకల్పాదులు ఉండవు. కావున అచట కర్మరహితమగును, కర్మను దాటిపోయిన స్థితి అది. కనుకనే ఇచట జ్ఞానమునకు వేదాంత శాస్త్రమునకు కర్మ యొక్క అంతము కృతాంతము అని చెప్పబడినది. కావున ప్రతి మానవుడు కూడా ఈ యొక్క సాంఖ్య తారక అమనస్కములను గురుముఖత విచారించి తదుపరి చలనము లేనటువంటి స్థితి, అచల స్థితి పొందాలి. అటువంటి వారికి ఈ ప్రకృతిలో ఉంటూ ప్రకృతి కర్మములకు సంబంధము లేక తాను కేవలము నిమిత్త మాత్రునిగా భావించి, అశరీరిగా భావించి ఈ సుఖ దుఃఖములు, ఈ యొక్క భావ ప్రాప్తి అంతా కూడా నా వలనే కలుగుతూ ఉన్నది. నా అజ్ఞానము వలనే ఇవన్నీ కూడా నాకు తోయబడుతూ ఉన్నవి. అజ్ఞానము అనేది జ్ఞానాగ్ని చేత గురుముఖత దహించినప్పుడు నాకు ఏ భవబంధములు లేవు. నేను స్థితిలో ఉంటాను, నాకు ఏ భ్రాంతి ఉండదు, భ్రమరహితుడునై ఉంటాను అని ఇక్కడ మనకు తేట తెలివవుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.